మనం శ్రీశైలంలో స్వామివారి దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎత్తుగా మెట్లు ఎక్కుతాం కదండి. అలా అమ్మవారి రాజగోపురానికి ఒక్క 20 అడుగుల దూరంలో కుడివైపున చూస్తే ఒక సమాధి కనిపిస్తుంది. ఈ సమాధి పైన రమణీయమైన శివలింగము, ఎదురుగా బహుచక్కనైన నందీశ్వరుని ప్రతిష్ఠించారు. ఈ సమాధి మీద తొలి తెలుగు కవి నన్నెచోడ మహారాజు గారి రాజగురువు శ్రీశైల జగద్గురువు జంగమ మల్లికార్జున స్వామి గారి సమాధి అని 1960 ప్రాంతంలో రాయబడిన ఒక నాపరాయి తాపడం చేయబడింది. బండపైనున్న వ్రాతలను బట్టి ఇది 1960లో ఒక రిటైర్డ్ కలెక్టర్ జోగప్పచే పునరుద్ధరించబడినట్లు తెలుస్తుంది. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన స్వామివారి గర్భగుడికి, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన భ్రమరాంబిక అమ్మవారి గర్భగుడికి కరెక్ట్గా మధ్యలో ఉంటుందండి ఈ సమాధి. ఇది స్వామివారి అమ్మవారి పవర్స్ కలిసే ప్రదేశం అంట. ఇది ఎలా చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు. నేను ఈ సమాధికి నమస్కరించుకోగానే అప్పటిదాకా అలసటగా ఉన్న నాకు అవన్నీ పోయి రీఫ్రెష్ అయినట్లుగా అనిపించింది ఆ క్షణంలో. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తల్లో ఈ సమాధి పక్కనే ఒక శివలింగం ఉందండి. దానికి కూడా చుట్టూ గ్రిల్స్ అయి ఉన్నాయి. అదే సమాధి అనుకొని అప్పుడు వీడియో అప్లోడ్ చేశానండి. ఈ విషయంలో నేను చింతిస్తున్నాను. ఆ పొరపాటును సరి చేసుకుంటూ ఇప్పుడు వీడియో చేస్తున్నాను. ఈసారి శ్రీశైలం వెళ్ళినప్పుడు తప్పక దర్శించుకోండి. ఓం నమ శివాయ. మీ OmKalki.